నమస్కారం. హిందూపురం వైయస్సార్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. గత రెండు రోజుల నుంచి మొత్తం అంతా హిందూపురం నుంచి అలాగే జిల్లా వ్యాప్తంగా నుంచి కూడా నాకు చాలామంది కూడా ఫోన్స్ చేస్తున్నారు. ఏం మేడం, మీరు వేరే పార్టీ టీడీపీలోకి వెళ్ళిపోతున్నారంట, కొంతమంది కౌన్సిలర్లు పిలుచుకొని వెళ్ళిపోతున్నారా అని చాలామంది ఫోన్లు చేస్తున్నారు. అందరికీ కూడా తెలియజేయింది ఏమనగా, దయచేసి ఈ ప్రచారాన్ని ఎవ్వరూ నమ్మకండి. నేను ఖచ్చితంగా మన జగనన్న వెంటే ఉంటాను, మన వైఎస్ఆర్సీపీలోనే ఉంటాను. అందరికీ కూడా చెప్పడం ఏమంటే, ఇలాంటి ప్రచారాన్ని ఎవ్వరూ నమ్మకండి. ఎవరో నాకు గిట్టని వాళ్ళు లేకపోతే ప్రతిపక్షం వాళ్ళు దీన్ని ప్రచారం చేస్తున్నారే తప్ప నేను ఏ పార్టీలో కూడా వెళ్ళడం లేదు. నా కంఠంలో ప్రాణం ఉండేంత వరకు మన జగనన్నతోనే ఉంటాను. ముఖ్యంగా మన హిందూపురంలో ఉన్న వైయస్సార్సీపీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా, అన్నలకు, అక్కలకు, తమ్ముళ్లకు అందరికీ కూడా చెప్తున్నాను, దయచేసి ఈ ప్రచారాన్ని ఎవ్వరూ నమ్మకండి. మీరు కూడా ఈ ప్రచారాన్ని దయచేసి స్ప్రెడ్ చేయకండి. నేను ఏ పార్టీలోకి వెళ్ళడం లేదు. ముఖ్యంగా మన సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నగారు, నేను ఒక సాధారణ గృహిణి, సాధారణ గృహిణిగా ఉండి ఒక బీసీ మహిళని ఈరోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా మొదటి స్థానంలో నన్ను నిలబెట్టినారు. మా సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నగారికి ఖచ్చితంగా నేను జీవితాంతం రుణపడి ఉంటాను. ఖచ్చితంగా జగనన్న ఇచ్చిన ఏవైతే ఆదేశాలు ఉన్నాయో అవన్నీ కూడా నేను నా వంతు నేను ఖచ్చితంగా కృషి చేస్తాను. అదేవిధంగా హిందూపురంలో మన ఎమ్మెల్యే అభ్యర్థి అయిన దీపికా అక్క గారిని, అలాగే ఎంపీ అభ్యర్థి అయిన బోయ శాంతమ్మ అక్క గారిని ఖచ్చితంగా గెలిపించే దిశలో ఖచ్చితంగా నా ప్రధాన పాత్ర ఉంటుందని, నా పాత్ర ముఖ్యంగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొక్కసారి అందరికీ కూడా ఈ వేరే పార్టీలోకి వెళ్ళడమో లేకపోతే వేరే వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాను అనుకోవడం ఎవ్వరు కూడా నమ్మకండి. ఖచ్చితంగా నేను వైఎస్ఆర్సీపీలోనే ఉంటాను. ఖచ్చితంగా జగనన్న కోసం పనిచేస్తాను. జగనన్న పార్టీ గెలిపించడానికి ఖచ్చితంగా నేను ముందుంటాను.